నా పేరు భవానీ అమ్మ.
ఏం చేస్తారు మీరు?
కూలి పని.
కూలి పని చేస్తున్నారు. మీది ఎక్కడ? మీది ఏ నియోజకవర్గం?
ఈ నియోజకవర్గం అదిగో పడిపోయిన ఇల్లు అదిగో చూడు, అటువైపు కూడా చూపించు, కొంచెం చూపించు, మరి చూపించు, మాట్లాడేది మనం చూపించాలి కదా.
మీరు Narsipatnam. అవును.
ఏ నియోజకవర్గం అనుకున్నప్పుడు మరి ఏ ఇంట్లో ఉంటున్నాం అన్నది కూడా చూపించాలి కదా.
మరి మీరు ఇల్లు పెట్టుకున్నారా మరి?
పెట్టుకున్నాను, కరెక్ట్గా అడిగావు. ఇల్లు పెట్టాను, పేరు వచ్చింది. ఆ ఏ ఏ పత్రాలు అంతంత పత్రాలు ఇచ్చారు, ఇంత కార్డు ఇచ్చారు, ఇంత ఏదో స్లిప్ ఇచ్చారు. అవి ఉంచుకో జాగ్రత్తగా నీకు ఇల్లు వస్తుంది అన్నారు. ఐదు వందల రూపాయలు ఇల్లు, బాగా గమనించండి, ఐదు వందల రూపాయలు ఇల్లు. అల్ల అక్కడ మా బాబుజీ గారు కౌన్సిలర్ ఉన్నాడు. మా ఆయన తాగేసి తిరిగేవాడు. కట్టడానికి డబ్బులు లేకపోతే ఆయన ఐదు వందలు ఇచ్చి డిపాజిట్ చేసి, ఇదిగో అమ్మ నీకు ఏది అది అదేదో కా పేపర్ అంటారు, అది ఇచ్చేది. ఇది ఉంటే నీకు ఇల్లు వస్తుందమ్మా ఉంచుకో అన్న. ఉంచుకున్నాను. అన్ని పేర్లు బాగానే వచ్చినాయి. వచ్చిన తర్వాత ఈ జగన్ గారు ఎక్కేది. ఎక్కిన తర్వాత ఏ ఏ కాగితాలు మళ్ళీ ఇస్తానని పిలిచేది.
ఇంటి పట్టాలు.
పట్టాలు నీ పే వాలంటీర్ వచ్చి నీకు పేరు వచ్చిందమ్మా, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, గుర్తింపు కార్డు, బ్యాంక్ అకౌంటు, నీ ఫోన్ నెంబరు ఐదు పట్టుకొని సచివాలయానికి రా అన్నారు. వెళ్ళాను. వెళ్తే నీ పేరు వచ్చింది కానీ పట్టా రాలేదన్నారు. ఎందుకు రాలేదండి అన్నాను. అంటే కొన్ని కొన్ని పేర్లు మిస్ అయిపోయామ్మా మళ్ళీ వస్తాయి అన్నారు. సర్లే కదా అని వచ్చేసాను. వచ్చేసిన తర్వాత మళ్ళీ వాలంటీర్ని అడిగితే ఆంటీ పదిహేను రోజులు పోయాక వెళ్ళండి అన్నారు. వెళ్ళాను. వెళ్తే రాలేదమ్మా అన్నారు. సర్లే ఇక్కడ పని అవదేమోనని చెప్పి స్పందనలో పెట్టాను కలెక్టర్ ఆఫీసులో. ఐదు వారాలు తిరిగాను. ఆ కలెక్టర్ గారు నా ముఖం చూసి ఆ అమ్మాయికి ఏమీ చేయలేదా అని ఎవరో తహసీల్దార్ ఎవరో ఆయన కమిషన్ గారు ఆయన లేచి రెండు కేకలేసేసి ఆయన పని ఆయన చూసుకునేవారు. నేను వచ్చేసేదాన్ని. పం పంచాయతీ ఆఫీస్కి వెళ్ళమన్నారు. ఎక్కడికి? బొడ్డుపల్లి. నాలుగు సార్లు తిరిగాను ఎండనే, ఎవ్వరు పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే నా కోపం వచ్చి సచివాలయం దగ్గరికి వెళ్ళి గొడవాడాను. పట్టా తెచ్చుకోమని నీకు రిజిస్టర్ ఆఫీస్ రిజిస్ట్రేషన్ చేసేస్తా అన్న. పట్టా ఇవ్వడానికి ఆడ ఏమన్నా బాబా లేకపోతే మా అన్న చెప్పండి? ఎవ్వ మీరు వస్తేనే కదా బాబు నాకు వస్తుందంటే మాకు సంబంధం లేదనేసి. సంబంధం లేదంటే ఎవరిని అడగాలమ్మా? వదిలేసాను. వచ్చి నీళ్ళు పోతే మనకి పోలే అని వదిలేసాను. మా పాపకి రెండు వేల ఇరవై రెండులో ఏప్రిల్ పదిహేనో తారీఖుని పెళ్లి చేసాం. పెళ్లి చేస్తే చంద్రన్న సారీ పెళ్లి కానుక జగనన్న పెళ్లి కానుక అని పెట్టారు అని వాలంటీర్లు చెప్పారు.
పెళ్లి కానుక.
చెప్తే పిల్ల కాగితాలన్నీ పట్టుకుని వెళ్తే అక్టోబర్ సెప్టెంబర్ నెలలోనే చేసుకునే వాళ్ళు పడతాయంట. మరి ఏప్రిల్ నెలలో చేసుకునే వాళ్ళు మనుషులు కదా బాబు, ఉన్నవాళ్ళ అంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినట్టు గుర్తింపు ఉండదా?
అని అడిగాను. అడిగితే మమ్మల్ని అనడానికి సరిపోదమ్మా, మరి ఎందుకు కూర్చున్నారు బాబు ఈ కుర్చీల్లో అని అడిగాను. నన్ను బయటికి తోసేసారు.
అదే. మరి ఏంటి ఎలా వస్తున్నాయి ఈరోజు కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి?
కూలర్ లేదు, ఏసీ లేదు, రెండు ఫ్యాన్లు, ఆఖరికి టీవీ కూడా లేదు. మూడు వందల యాభై రూపాయలు వస్తుంది నెలకి. ఎందుకు వస్తుంది? దేనికి వస్తుంది?
అంతకుముందు ఎలా వచ్చేది మీకు అసలు?
అప్పుడైతే నూట యాభై రెండు వందలు వచ్చింది చెప్పకపోవడమే. మూడు వందల యాభై రూపాయలు అంటే మరి ఎక్కువే కదా. మూడు వేల ఐదు వందలు అద్దె కట్టుకొని నీకు మూడు వందల యాభై రూపాయలు కరెంటు బిల్లు కట్టి కూలి పని చేసుకున్న వాళ్ళు ఎలా బతుకుతామని చెప్పు.
అదే.
అది
మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా ఇక్కడ మీ నర్సీపట్నం నియోజకవర్గంలో, మరి Ayyanna Patrudu గారు కూటమి అభ్యర్థిగా వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గారు పోటీ చేస్తున్నారు, మరి ఎవరు గెలుస్తారు?
ఇప్పుడు పరిస్థితిని బట్టి తెలుగుదేశం వస్తేనే బాగుంటుంది కదా. అది
అంటే వస్తే ఏం జరుగుతుంది, ఏం మేలు జరుగుతుంది అనుకుంటున్నారు?
మేలే జరుగుతుంది. ఆయన బాబు అనబోరు పరిగెట్టుకొని వస్తారు, ఏదన్నా చేయమంటే చేస్తారు. కష్టం అనుభవాలకి ఇది నేనున్నానని అని అంటారు. అంతకుమించి ఏం కావాలి చెప్పు.
అదే ఖచ్చితంగా ఈయన గెలుస్తారంటారు అయితే.
అది గెలాలి, గెలాలి మరి.